మైదుకూరు మండలం, కడప జిల్లా. క్లాప్స్ కొట్టాలన్నా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. క్లాప్స్.
ఇలా కింది కాను నా నోట్లు అవి. ఓకే. రెండవ బొమ్మ.
రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారులు సాధించిన వారు సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి. క్లాప్స్ కొట్టాలన్నా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Claps. First prize, second prize రెండు ఆ ఊరికి పోయినాను.
మూడో.
మూడో బహుమతి సాధించిన వారు వీరయ్య గారు, రాచిరాయపల్లి, కంబాయిని చెప్పాలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి. రెండు వేల రెండు వందల అరవై నాలుగు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి పదహైదు వేల నూట పదహారులు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా. క్లాప్స్.
ఓకేలేనా.
నాలుగో బహుమతి సాధించిన వారు వారు రెండు వేల అరవై ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి పదివేల నూట పదహారు అన్న నాలుగో బహుమతి.
మోడం రాజా గారు, సిద్ధవటం, సిద్ధవటం మండలం, కడప జిల్లా వారు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇలా చూడన్నా.
క్లాప్స్ కొట్టాలన్నా ఒకసారి గట్టిగా చప్పట్లు. క్లాప్స్.
ఓకేలేనా.
ఐదో బహుమతి సాధించిన వారు ఉండెల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు.
ఐదవ బహుమతి.
ఐదో బహుమతి ఐదు వేల నూట పదహారులు కొల్లబోయిన రామసుబ్బయ్య గారు, మిడుతూరు వారు.
ఇలేనా.
చప్పట్లు కొట్టాలని ఒకసారి గట్టిగా. క్లాప్స్ మరి క్లాప్స్.
ఇట్లా చూడయ్యా, చేయి పట్టుకోయా, చేయి పట్టుకో. ఓకేలేనా.
ఆరో బహుమతి సాధించిన వారు సందల రామకృష్ణారెడ్డి గారు, తవారపల్లి, కాజీపేట మండలం వారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి నాలుగు వేల నూట పదహారులు.
ఆరో బహుమతి.
శ్రీనివాసరెడ్డి గారు, కేసీ కెనాల్ ప్రెసిడెంట్, కొత్త ఏటూరు వారు. నూట పదహారులు. క్లాప్స్ కొట్టాలన్నా గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా క్లాప్స్.
ఇలా చూడు. ఓకేలేనా.
ఈవేళ ఈ యొక్క కొమ్మలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని సహకరించినటువంటి దాతలందరికీ, కమిటీ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సెలవు తీసుకుంటున్నాం మనం.
ఫస్ట్ అదే చాగంపేట లింగారెడ్డి పొట్టిరెడ్డి పదేసి వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది.